బొమ్మ.
ఏయ్ ఆట బంధు,
సలాం సలాం.
ఎందుకు
ఆడా బంద్ అంటున్నాడు, బంద్ ఆడా బంద్.
ఏ బంధు బంధు, ఏ బంధు, లైట్లు మూసాయి.
రెండు వేల అరుగు బంద్ ఆటో బంద్ అంటే
ఏంది ఇక్కడ
భక్తుల ప్రోగ్రాం?
ఎవరినాడికి పెట్టిండ్రు?
మా ఊరు గ్రామ పెద్దలను,
నేనున్నాను, మీ ఊరికి రాంపెత్తలు ఎవరు?
మా ఊరు సర్పంచ్, సెక్రటరీ,
అరే నేను సర్పంచ్లకు సర్పంచ్ రా భయ్, నన్ను అడగాలి.
మీరు ఎవరో మేము చూడలేం కదా. ఆడ కలెక్టర్ ఆఫీస్ ఉంటావా, ఏడుంటావు?
మా ఊరికి ఇవాళ నువ్వు కొత్తగా అనిపిస్తున్నావు.
కలెక్టర్ ఆఫీస్ ఉంటావా, ఎక్కడ ఉంటావు?
అరే పొద్దు పొద్దుగాల ఆఫీసులు ఆఫీసులకు కోరా.
పోదాం.
అరే మీ తన ఆఫీసులు లేవా?
లేవు మా తాను.
అరే ఆఫీసులకు అంటే భయ్ నేను
ఏ ఆఫీసులో ఆఫీస్ అక్కడ కారు ఉంటావా?
కావాలంటా.
ఏ మా ఊరిలో ఏ ఆఫీసులు లేవు.
అరే భయ్ నీకు ఆట ఆడమన్నది ఎవరు?
గ్రామ
అరే బిడ్డ మల్కి, నీవు నా కొడుకు కదరా, ఇట్రా బిడ్డ. ఈ ఆట ఎవరు చెప్పినరా ఆడమని?
మా విలువ బొమ్మలకి వచ్చినాం, ఆయనకే తెలుసు పనులకు.
పవన్ కలిసినా ఈ ఆట బందు. ఓ బిడ్డ నువ్వు.
నీ బంద్ చేస్తే బంద్ అవుతారా?
జోక్ జోకర్ పాత్ర ధరించిన రామకృష్ణకు తాత బంటు చంద్రయ్య ఉండి ఒక అందమైన బుర్రల దండ, దానికి ఇరవై రూపాయలు, పంతులకు పది రూపాయలు కానుకగా సమర్పించారు. వాళ్ళను ఆ శంకరుడు చల్లగా కాపాడినాక.
సింగరవారికి
ఏందో చెప్పు అయ్యా, చెప్పు.
అరే చెప్పేది భయ్, ఆట బంద్ చేయండి.
ఎందుకు చేయాలి?
అరే నాకు చెప్పాలి కదా, ఏం చెప్పారు?
చెప్పినాం కదా.
ఏం చెప్పారు?
మేము గ్రామ పెద్దలము, గ్రామ పెద్దలను అడిగి చేసినాం.
సర్పంచ్ నేను వాళ్ళను పంతులను
నేను గ్రామ పెద్దలకే పెద్దను.
ఎక్కడ ఉంటో తెలియదు కదా.
నేను ఆఫీస్కి అంటే భయ్,
నువ్వు ఎక్కడ
ఎక్కడ ఆఫీసు?
అరే వస్తారు పోతారు చూడు ఆఫీసులా,
ఇప్పుడు పొద్దుగాల
బాత్రూమ్ ఆఫీసా?
పొద్దుగాల పొద్దు మీకు పోరా.
మా తాన పొద్దుగాల వచ్చేది పోయేది, పొద్దుగాల లేస్తారో బాత్రూమ్ పోతాం.
ఆ బాత్రూమ్ ఆఫీసా?
అరే బాత్రూమ్లు కాదు భయ్, ఆఫీసులే గవి గవి
ఆఫీస్లో కదా మాకు తెలియదు, మాకు ఇంటింటి కోట ఉండదు.
లేదు, మా దాని ఒక్కటే ఉంటాయి.
మా తాన ఇంటింటి కోట
ఆడవాళ్ళు మొగలు ఒక్క దాంట్లో పోలే మా దాంట్లో.
మీ మందిరా
అక్కడ
అరే
ఏమన్నా వస్తుందా
అయ్యా చెప్పు,
ఆ జర వస్తాయి.
నీకేమన్నా?
ఎంత వస్తుంది?
ఇంతే ఎంత వస్తాయి?
నీ నీది అయిందా?
నాది కాలే కాలే
కాలే,
దొరకం కాలే.
రొడగం కాలే. పిల్ల ఉంది ఉంది
ఇలా ఉంది ఉంది నాకు నాలుగు కాళ్ళు.
నువ్వు ఏమన్నా వస్తే చూడు, ఇక టైం అవుతుంది.
వస్తాయి, జర్ర వస్తాయి, జర్ర వస్తాయి.
ఉండదానే
అల్లికాడ వినరా, నేను నల్లుల జంకటి పిల్లి జవాను అల్లికాడ వినరా,
అల్లికాడ
నేను నల్లుల జంపెటి పిల్లి జవాను అల్లికాడ వినరా. అరే భాయ్, నాకు పొడుగుగా రాదు భాయ్, గింత అంటే గింతే వస్తుంది.
అవును
మాటలు ఎక్కువ వస్తాయి, పాటలు తక్కువ వస్తాయి,
అవును, పద్దెనిమిదిలో కట్టిన వస్తాయి.
అంతే.
ఏంటి మీరు బియ్యం ఇచ్చుతా?
బియ్యం ఇస్తాం ఇస్తాం కానీ
ఈ నెల బియ్యం రాలేవు.
ఆ నా తానికి రాని
మరి గయాను నా ఒక అయితే వచ్చేది ఇటున్నదా నీకు అని, ఎందుకంటే
దరఖాస్తు రాస్తా, దరఖాస్తు.
ఇది ఇష్టం పెట్టనన్నా చేయి, కానీ బియ్యం రాలేవు జర.
వినొస్తలేదట.
గిడ గిడ పొంగ.
అరే సేవక, మీ తానా పిల్ల ఉంటే కడిపోతాడు నా పిల్ల చూడు భయ్.
ఒక కన్నా తీసుకుంటే ధర తక్కువ,
కన్నదొద్దు, లేదు కడుపుతోడున్న పిల్ల కావాలి భయ్ నాకు.
ధర ఎక్కువ అవుతుంది, ధర ఎక్కువ.
మీ తానుందా భయ్ కన్నది?
ఉంది కానీ నలుగురు పిల్లలు.
అట్లయితే బాగుంటుంది. నేను పోతే మోసుకపోనికే
అవును.
సరే.
మళ్ళా వస్తా భయ్. అదే సింటిగా వాళ్ళకి.